ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగున్న మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘమాసము ఆరంభమైంది కాబట్టి magha puranam గురించి అయితే మనము విందాము. ఒకటవ అధ్యాయము మాఘమాస మహిమ. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తిః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ప్రపంచ దేశములన్నింటిలోనూ భారతదేశము కర్మ ధర్మ ధ్యాన పరాయణమై సర్వోత్తమమైన విశిష్ట స్థానాన్ని కలిగి ఉంది. అట్టి భారతదేశంలో హిమాలయాది పర్వతములు, గంగా నదులు, నైమిషం మొదలైన అరణ్యములు మరింత పవిత్రమైనవిగా చేసిన పూజ మొదలైన మొదలైన వానికి అనేక రెట్లు ఫలితాన్నిచ్చేవిగా ప్రసిద్ధి చెందినాయి. వైశాఖము, ఆషాఢము, కార్తీకము, మాఘం మొదలైన పవిత్రములైన పుణ్యదాయకములైన కాలములో చేసే స్నానము, జపం, తపం మొదలైన వాని వల్ల వచ్చే పుణ్యము అగణ్యమైనది. అంటే ఇంత అని లెక్కకు రానిది. పూర్వము మహర్షులు ఈ మహావిష్ణు వద్దకు వెళ్ళి, స్వామి, స్నానానికి, ధ్యానాధికమైన తపస్సుకి ప్రశాంతము, పావనము, సిద్ధిప్రదము అయిన ప్రదేశాన్ని మాకీ భూమండలంలో నిర్దేశింపుడని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో, మహర్షులారా, నేను నా చక్రాన్ని విసురుతాను. అది ఎక్కడ పడిందో ఆ ప్రదేశము తృణకాష్ట జల సమృద్ధమైన తపోయోగ్యమైన ప్రదేశంగా గుర్తించండి అని చెప్పి తన చక్రాన్ని విసిరినాడట. ఆ మహావిష్ణు యొక్క చక్రమేమి పడిన ప్రదేశాన్ని నైమిషారణ్యమని వ్యవహరిస్తూ శౌనకాది మహామహర్షులు మహర్షులు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారక్కడ నివసిస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే భూమండలంలో వివిధ ప్రాంతాల్లోని ఆయా ఆశ్రమాలలోని మహర్షులు చూడడానికి వస్తూ ఉండేవారు. అలాగే రోమహర్షుడో రోమహర్షుడనో ఆయన కుమారుడు సూత మహర్షియో అందరిలా ఆ యాగాన్ని చూడడానికి విచ్చేవారు విచ్చేవారు. యోగం చేసే మునులు వాళ్ళని ప్రార్థించి విరామ కాలంలో పుణ్యకరమైన కథలని, విశేషాల్ని చెప్పించుకునేవారు. అంటే నైమిషారణ్యంలోని ఒక ఆశ్రమ జపోమాదులు అవి లేనప్పుడు పుణ్యకథా ప్రవచనాలు జరిగి అందరికీ ఆనందాన్ని, మన స్థైర్యాన్ని, భగవద్భక్తిని పెంపొందించేవి. అలా ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యాగం యాగమునొక దానిని ప్రారంభించారు. ఆ యాగము కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యాగాన్ని చూడాలని చాలామంది మునులు దేశం నలుమూల నుండి ఆసక్తితో వచ్చారు. అలా వచ్చిన వారిలో సూత మహర్షి ఉన్నారు. శౌనకాది మునులు ఆయనకెదురు వెళ్ళి సగౌరవంగా తీసుకుని వచ్చారు. తగిన ఆసనంపై కూర్చుండబెట్టి అతి సత్కారాలు చేశారు. సాష్టాంగ నమస్కారాలు చేశారు. ఆయనతో ఇలా అన్నారు: సూత మహర్షి, మీ తండ్రి గారు రోమహర్షుల వారు. పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలను వివరించడంలో సాటిలేనివారు. శరీరము పులకించి ఆనంద పారవశ్యంచే రోమములు కూడా పులకించేటట్లు చేయగల సమర్థులు. రోమములకును హర్షము కలిగించువారు కనుక రోమహర్షుని సార్థక నామధేయములై అయినారు. వారి కుమారులైన మీరు కూడా ఆయన అంతటి వారే ఆయనకు తగిన పుత్రులని అనిపించుకున్నారు. మా అదృష్టవశం వలన మీరి యాగ సందర్శనకు వచ్చినారు. విరామ సమయంలో మాకు పుణ్యకరములైన విషయాలు వినడం మరింత ఫలప్రదమవుతుంది కదా. దయవుంచి మాకు పుణ్య కథల్ని వినిపించండి అని ప్రార్థించారు. సూత మహర్షి వారి ఆతిథ్యాలను స్వీకరించి సుఖాసనంగా కూర్చుని వారి మాటలను విన్నారు. తాను వారందరికీ నమస్కరించి చిరునవ్వుతో, మీకు నా మీద ఉన్న అభిమానానికి కృతజ్ఞుణ్ణి. పుణ్యకార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాన్ని చెప్పడం కూడా ఒక అదృష్టమే. అది కూడా యజ్ఞంలా పవిత్రమైన కార్యమే. ఈ రూపంగా నన్ను ఈ పుణ్య కార్యంలో ఇలా అన్వయించేటట్లు చేసే మీకు నేను కృతజ్ఞుణ్ణి. మా తండ్రి గారి వలన విన్న దాన్ని అనుసరించి వ్యాస మహర్షుల వారి దయా విశేషం చేత నాకు తెలిసిన విషయాన్ని మీకు మీ మీ అనుగ్రహించే స్ఫురింపజేసుకుని యథాశక్తి వినిపించి మీ ఆనందాశీస్సుల్ని భగవత్కృపని పొంద ప్రయత్నిస్తాను. మీ ఆజ్ఞ ఏమిటి అని సవినయంగా అడిగారు. అప్పుడు మునులు, సూత మహర్షి, లోగడ వైశాఖ మాసం, కార్తీక మాసం వీని యొక్క వైశిష్టాన్ని, ఆయా మాసాల్లో చేయవలసిన వ్రతానుష్ఠాలని వివరించి మాకు ఆనందం కలిగించారు. ప్రస్తుతం మాఘమాస మహిమను వివరించండి అని కోరారు. అప్పుడు సూత మహర్షి సూత మహర్షి క్షణకాలం కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండి తన్ తండ్రి గారిని గురువులను తలంచుకుని నమస్కరించి కన్నులు తెరిచి మునులకు మరలా నమస్కరించి ఇలా ప్రారంభించారు. మహర్షి సప్తములారా, మీరు అడిగిన ప్రశ్న సారవంతమైంది. విశేషించి సామాన్య పూజానికానికి మరింతగా ఉపయోగించేది. చదువుకున్నవారు కొద్దిమంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకుని పుణ్యం సంపాదించుకుంటారు.
పై విధంగా చేసే సావకాశం లేని వారు తరించడానికి ఈ విషయం బాగా ఉపకరిస్తుంది. పూర్వము ఒకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇదే విషయాన్ని అడిగింది. కృష్ణ మదన మహర్షి కృష్ణ మద మహర్షి కృష్ణ మద మహర్షి మొదలైన వారు చెప్పిన విషయాలని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన విషయాల్లో పాటు చెప్పేదని వినండి. పార్వతీదేవి పరమేశ్వరునితో, విశ్వాత్మక సర్వలోకేశ్వర సర్వభూత దయానిధి ప్రాణేశ్వర, మీ మాటలు అమృతము కంటే మధురాతి మధురములై నా చెవులకు మరింత ఇంపుగా నున్నవి. మాఘమాస మహిమను వివరింపగోరుచున్నామని ప్రశ్నించెను. అప్పుడు పరమేశ్వరుడు, కళ్యాణి జగన్మంగళ, నీవు అడిగిన విషయము మిక్కిలి నిగూఢమైంది, గంభీరమైంది, మిక్కిలి గంభీరమైంది, నిగూఢమైంది. నాకిష్టురాలువైన నీకు చెప్పరానిదేముండును, తప్పక చెప్పుదును వినుము. సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతకాల స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తి నందుదురు. గోపాదంసు మాత్రము మునిగియే జల ప్రవాహములోనైనా చేసిన స్నానము అధిక పుణ్యప్రదం. మొదటి స్నానము వాని సర్వ పాపములను పోగొట్టును. రెండవ స్నానము వానికి వైకుంఠలోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడవ స్నానం అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్టు చేస్తుంది. ఇట్టి పుణ్యాత్మునికి నేనేమి ఇవ్వాలి అని శ్రీ మహావిష్ణువే ఆలోచనలో పడును. ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో గాని సరస్సులో గాని స్నానం చేసిన వారికి ముక్తి కలుగుతుంది. ఊరికి వెలుపలున్న సరస్సు, నూయి, కాలువ మొదలైన వానిలో చేసిన స్నానము పాపనాశకం, మోక్షదాయకం సుమా. తెలిసి గాని తెలియక గాని బలవంతముగా గాని మాఘమాసమున ఒక్క మారు స్నానమైనను సూర్యోదయమునకు ముందుగా లే చేసినచో వాని పాపములన్నయూ పోవును. భక్తి భావముతో నెలంతయు చేసినచో విష్ణులోకము చేరును. స్నానం చేసి పురాణము విన్నచో అతడు ఋషి అయి జన్మించును. మాఘ స్నానము మాని విష్ణు పునర్పగా పునర్ పునర్చింపక దానము చేయక పురాణమును వినక మాఘమాసమును గడిపిన వానికి మనోవాక్య సంబంధమైన పాపమునెట్లు పోవును. అతడు భయంకరమైన కుంభీపాక నరకమున బాధలు పడును. మదగర్వముచే మాఘ స్నానము మానిన అధముడు నీచ జన్మలను పలుమార్లు పొందును. చలికి భయపడి స్నానము చెయ్యని వారిని చూడరాదు. అట్టి వారిని చూచిన పాపము పోవలనన్నచో సూర్యుని చూచి నమస్కరించవలెను. ప్రాతకాల మాఘ స్నానము చెయ్యని వారు పెక్కుమార్లు నీచ జన్మలందుదురు. సుమా, దరిద్రులైనను బాలురైనను ప్రాతకాల స్నానము చేసిన శ్రీ మహావిష్ణువు దయను పొందెదరు. చిన్న పిల్లలు, అశక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేయుచు ముమ్మారు జల బిందువులను శరీరంపై చిలకరించుకున్నను పుణ్యమే. నీచుడైనను మాఘ స్నానము చేసిన పాపములు వీడి పుణ్యాత్ముడగును. ఎట్టి పాప కర్మలాచరించిన వాడైనను మాఘ మాస ప్రాతకాలమున నా యందు మా యందు స్నానమాడినచో ప్రాతకాల మా యందు స్నానమాడినచో వాని పాపములను మేము నశింపజేయుందుమని జలములు ఘోషించుచున్నవని. మాఘ స్నానము చేసిన వానికి సంసార భయము లేదు. ఆడంబరము కొరకు గాని భయము చే గాని బలవంతంగా గాని మాఘ స్నానము చేసిన వాడు పాప విముక్తుడై పుణ్యాత్ముడగును. అశక్తుడు తాను మాఘ స్నానము చేయలేకపోయినచో స్నానము చేసిన వానికి దక్షిణ ఇచ్చి వానుండి స్నాన ఫలము పొందవచ్చును. మాఘ స్నానము చేసిన చలికి ఆగలేని వాడు శ్రీహరిని స్మరించుచు మంట యొద్దు చలి కాగవచ్చును. ఈ మాసమున నిరుపేదలకు వస్త్రదానము గాని కంబళ దానము గాని చేసిన స్నాన ఫలము నంది పుణ్యవంతుల గుదురు. బలవంతముగా స్నానము చేసిన వానికిని చేయించిన వానికిని పుణ్యము కలుగును. ఈ స్నానమును అన్ని వర్ణముల వారును చేయవలెను. మాఘ స్నానము చేయు వానిని నిందించినను పరిహసించినను నివారించినను మహాపాపములు కలుగును. పార్వతి, మాఘ స్నానము సద్యోముక్తి ప్రదము, దానికి సాటి లేదు. శక్తి లేని వారు కాలు చేతులు కడుక్కొని ఆచరణము చేసి పురాణమును విన్నను వారికి స్నాన ఫలము కలుగును. అన్ని మాసముల్లో మాఘ మాస ముత్తమము. శ్రీహరి దేవతలందరిలో నుత్తముడు. వృక్షములలో అశ్వత్థ వృక్షముత్తమము. తేజస్వంతులందరిలో తేజస్వంతులందరిలో సూర్యుడు ఉత్తముడు. శాస్త్రములన్నింటిలో వేదములు ఉత్తములు. కావున మాఘ మాస స్నానము చేయువానిని నిందించినను నివారించినను మహాపాపములు కలుగును. నాలుగు వర్ణముల వారిలో బ్రాహ్మణుడు ఉత్తముడు. పర్వతములలో మేరు పర్వతము ఉత్తమము. కావున మాఘమాస స్నానమంత పుణ్యప్రదము సుమా.
దిలీపుడను మహారాజు పెక్కు యాగములు చేసిన పుణ్యాత్ముడు, ఉత్తముడైన ప్రజాపాలకుడు. ఇతడొకనాడు వేటకు పోయెను. అనేక మృగములను వేటాడి అలసిపోయెను. మనోహరమైన సరస్సునొక దానిని చూచి అచట కొంతకాలం విశ్రమించి తన నగరమునకు ప్రయాణమయ్యెను. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు ఒకడా మహారాజునకు కనిపించెను. రాజు వానికి నమస్కరించి ఆశీస్సులు నొందెను. ఆ బ్రాహ్మణుడు, మహారాజా, పరమ పవిత్రమైన మాఘమాసమున నా సరస్సున స్నానము చెయ్యకుండా పోచున్నావేమి? మాఘమాసమున చేయు నదీ స్నానము గాని సరస్సుల స్నానము గాని సరస్సు స్నానము గాని మిక్కిలి పుణ్యం ఇచ్చును ఎరుగువా అని ప్రశ్నించాను. రాజు మాఘ స్నాన మహిమను చెప్పడని చెప్పుడని కోరగా అతడు, రాజా, నీవిప్పుడి సరస్సున తప్పక స్నానము చేసి పొమ్ము. మాఘమాస స్నాన మహిమను మీ గురువగు వశిష్ఠ మహర్షి వలన తెలుసుకొనమని చెప్పి తన దారిన పోయెను. దిలీప మహారాజు మాఘ మాస స్నాన మహిమను మాఘమాస స్నాన మహిమ తెలుసుకొనవలెనని తమ కులగురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమమునకు వెళ్ళెను. గురువును దర్శించి నమస్కరించి మాఘమాస స్నాన మహిమను తెలుపగోరెను. వశిష్ఠ మహర్షి దిలీపుని ఆశీర్వదించి ఇట్లనెను, నాయనా దిలీప, నీ కోరిక విశిష్టమైంది. మాఘమాసము చాలా విశిష్ట కలిగినది. మాఘమాసము శివకేశవ ప్రీతికరమైంది. ఆ నెలలో చేసిన పుణ్య కార్యములు ఇతర దినముల్లో చేసిన పుణ్య కార్యక్రమముల కంటే ఎక్కువ పుణ్యమునిచ్చును. మాఘ మాసమున ప్రాతకాలమునకే చేసిన స్నానమే సర్వ పాపములు పోగొట్టి అక్షయములైన పుణ్యఫలమునిచ్చును. స్నానమే ఇంత అధికమైన పుణ్యమునిచ్చునో పూజ పురాణ శ్రవణాదుల వలన నెంతటి ఫలమునుండునో ఊహించుకొనుము. మాఘ స్నానం వలన సర్వ దుఃఖములు పోగొట్టుకుని శుభాలాభములను పొందిన కొందరి వృత్తాంతమును వివరింతును. దానిని బట్టి మాఘ మాస వైశిష్ట్యమును తెలుసుకొన ప్రయత్నింపుము. పూర్వం ఒకనప్పుడు భయంకరమైన క్షామం, అంటే వానులు లేకపోవుట, పంటలు పంటలు పండకపోవుట మొదలైన లక్షణములు కలవు. దానిని క్షామము అంటారు. విద్య హిమాలయ పర్వతముల మధ్యనున్న భూమిలో కలిగెను. దీని వలన సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పశువులు, పక్షులు, సర్వప్రాణులు మిక్కిలి బాధపడినవి. అట్టి వారిలో భృగు మహర్షి ఒకడు. అతను ఆ ప్రాంతమున విడుచుటకు ఇష్టములే లేకున్నను కైలాస పర్వత ప్రాంతమున కడకు చేరి తనకు వచ్చిన ప్ర ప్రదేశమునందు ఆ తనకిచ్చిన తనకు నచ్చిన ప్రదేశమునందు ఆశ్రమమును నిర్మించుకొని తపమాచరించుకుని ఉండును. పవిత్రము మనోహరము అయిన ఆ దివ్య ప్రదేశమునకు గంధర్వులు, యక్షులు, కిన్నెరులు మున్నగు దేవత దేవజాతులు వారును వచ్చుచు అచట నివారించి ఉత్సాహమును పొందుచూ ఉండేది. ఒకనాడు గంధర్వుడొకడు భార్యా సమేతుడై ఆ ప్రదేశమునకు వచ్చును. అతడు భృగు మహర్షికి నమస్కరించి అతని శరీరం మిక్కిలి సుందరమైన గంభీరమై మనోహరమై పవి విచిత్రమై ఉండెను. వాని మొగము మాత్రము పులి మొగమై ఉండెను. ఇందువలన అతడు ఎంత చక్కగానున్నను పులి మొగం వలన విచిత్రంగా భయంకరమై ఉండెను. అతడు భృగు మహర్షికి నమస్కరించిన తరువాత, మునీశ్వర, నాకు భోగ భాగ్యములన్నీ ఉన్నవి. నా భార్యను చూచి చూతురు కదా, ఈమె సౌందర్యము గుణ సంపద నిరుపమానములు. నేను గంధర్వుడను, మానవుల కంటే దివ్యశక్తులు కొన్ని ఉన్నవి. కానీ భయంకర వికారమైన ఈ పులిమొగము నాకు బాధాకరంగా ఉన్నది. దీని పోగొట్టు కొనుట ఎట్లో తెలియరాకున్నది. ఈ వికారం వలన నాకు గల సుఖములు భోగములు నన్ను సంతోషపరచుట లేదు. దయ ఉంచి నాకు వికార రూపము పోవు ఉపాయము చెప్పుడని ప్రార్థించను. భృగు మహర్షికి గంధర్వుని పరిస్థితిని జాలి కలిగింది. వానికి సాయపడవలని అనుకున్నాడు. నాయన, పురాకృత కర్మము ఎవరిని విడవదు. గత జన్మలో చేసిన పాపం వలన నీకు ఈ స్థితి కలిగింది. పాపము, దురదృష్టము, పేదరికము ఇవి మూడును జీవుని బాధించును. ఇట్టి వానిని పోగొట్టుకుని శుభ లాభము పొందవలనన్న పుణ్య నదుల యందు స్నానము, పవిత్ర క్షేత్రములు యందు దేవ పూజ చేసుకొనవలయును. ఇట్టి వానిని పవిత్రమైన కాలమున చేసినచో సద్య ఫలము కలుగును. కాలమంతయు మంచిదే అయినను మాఘమాసం విశిష్టమైంది. ఈ నెలలో చేసిన స్నానము, పూజ, జపము, తపము జీవికి గల పాపము పోగొట్టే శుభమును వెంటనే కలిగించును. అన్ని పుణ్య నదుల్లో స్నానదిగము చేసినచో వచ్చు ఫలితము మాఘ మాసములో నదులలో గాని, సముద్రంలో గాని, కాలువల్లో గాని, సరస్సులో గాని ఏ స్వల్ప జల ప్రవాహమైనను అంత స్నానం చేసినచో వచ్చును. అనగా మాఘ స్నానమునకు ఏ ప్రవాహమున చేసినను సర్వతీర్థముల యందు చేసిన పుణ్యము నిచ్చునంత గొప్పది. ఏ జీవ ఏ జాతి వారికైనను అనంత పుణ్యము నిచ్చును. నీ అదృష్టవశమున నీది మాఘమాస ప్రారంభము కావున నీ భార్యతో పాటు ప్రతిదిన ప్రాతకాలమున మాఘ స్నానము, ఇష్టదేవతా పూజను అచ్చటనున్న నదిలో చేయుము అని భృగు మహర్షి ఆ గంధర్వునకు చెప్పాను. ఆ గంధర్వుడు ముని చెప్పినట్లుగా అచ్చటి నదిలో మాఘ స్నానమును, తీరమున ఇష్టదేవతా పూజను వీడు ఒక మాఘ మాసమంతి చేసెను. ఆ పుణ్యవశమున వాని పులిగ పులి మొగము పోయి వానికి సుందరమైన ముఖము వచ్చెను. గంధర్వుడను ఆశ్చర్యపడి మాఘమాస మహిమను కీర్తించుట కృతజ్ఞుడై మునికి భార్యతో పాటు నమస్కరించాను. అతని ఆశీర్వాదం ఉంది తన భార్యతో పాటు తన లోకమునకు వెళ్ళెను. దిలీప మహారాజా, మాఘ స్నాన మహిమను గమనించితివా? మరి ఒక కథను చెప్పుదును వినుమని వశిష్ఠుడు మరలా ఇట్లు పలికెను. ఈ విధంగా మాఘమాస ఆ వ్రతములో మాఘమాసం మొదటి రోజు అధ్యాయం ప్రా మొదలు పూర్తయింది. తర్వాత రెండవ అధ్యాయం గురించి మళ్ళా మనం విందాము. శివుడు పార్వతికి మాఘమాస మహిమను చెప్పుట అనే అధ్యాయం, రెండో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.